పంచలోహ తాళి chain, new design, new design making చేసిస్తారు. చేసినట్టు ఉండదు, కొత్త డిజైన్ ఉండదు. టూ డేస్ పడుతుంది చేసి ఎనికే. రెండు వేలన్నర పడుతుంది. ఐదు వందలు అడ్వాన్స్ వేయాలా. ఈ రోజు వేస్తే మరుసటి రోజు ఇస్తారు. రెండు వేలన్నర,
చేయాలా వద్దా? ఆఫ్ చేస్తావా?
రెండు వేల ఐదు వందలు మేకింగ్ చేసిస్తారు.
నీ టెడ్డీ నా టెడ్డీ బేర్ నేను పట్టుకున్నాను.
చేసినది ఉండదు, సేమ్ డిజైన్. మీరు ఇట్లా లావు చేయమంటే లావు చేస్తా, ఇంకా సన్నగా చేసేయమంటే సన్నగా చేసిస్తా. సన్నగా కావాలంటే సన్నగా, లావు కావాలంటే లావు చేసిస్తా. చేసినట్టు ఉండవు, చేసిస్తారు. రెండు వేలన్నర. తాళి కూడా ఇట్లా చిన్నగా చేసేయమంటే చేసిస్తా, ఐదు వందలు. ఇట్లా బిల్ల కూడా వస్తుంది పైన, ఇట్లా బిల్ల వస్తుంది, కింద తాళి వస్తుంది. ఇట్లా ఇట్లా కింద తాళి, పైన బిల్ల రెండు వస్తాయి. రెండు వేలన్నర పడుతుంది, ఐదు వందలు అడ్వాన్స్. టూ డేస్ పడుతుంది చేసి.